హలో గాయ్స్, పుదీనా రోటి పచ్చడి చేసుకుందామా? ఫస్ట్ అయితే ఇది మిక్సీ పచ్చడేనండి, తర్వాత రోటి పచ్చడి ఎట్లయిందో నేను స్టోరీ చెప్తా వినండి. ఇక వీడియో చేద్దామని చెప్పి ఎప్పుడైనా ఎప్పట్లానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, కరెంట్ పోయింది. సరే ఇవన్నీ ప్రాసెస్ అయ్యేలోపు కరెంట్ వస్తుంది కదా అని లైట్ తీసుకున్నా, అన్నీ చేస్తున్నా. పుదీనా అయితే తెంపుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకో గిన్నెలో ఎండు మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకొని, ఇంకో మళ్ళీ ఇంకా కొంచెం ఆయిల్, అదే ఆయిల్లో ధనియాలు, వెల్లుల్లి, కరివేపాకు వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఇందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లా దగ్గరికి అయ్యే వరకు టూ టమాటోస్ వేసుకొని అది కూడా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక అస్సలు కరెంట్ రావట్లేదు. ఇక రాదని చెప్పి అసలే మా మామయ్య వాళ్ళ పొలం కాడికి పోవాలని చెప్పేసి నేనైతే మా ఇంటి దగ్గరలో ఉన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఇంట్లో రోల్ లేదని చెప్పి వాళ్ళ ఇంట్లో దంచడం స్టార్ట్ చేసిన. ఇక అది అసలు అవుతుందా, నాకు అలవాటు లేని పని కదా, గంట అయింది అస్సలు మెత్తగా అవ్వట్లే. ఇక సర్లే పోనీ అని చెప్పి ఆ పుదీనా కూడా వేసుకొని అలా ఇలా దంచుతూ ఉన్నా. కరెంట్ వచ్చిందండి, ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. మళ్ళీ ఇంటికి వచ్చేసి కొంచెం మిక్సీ పట్టేసి పోపు పెట్టేసిన. సో అందుకనే రోటి పచ్చడి ప్లస్ మిక్సీ పచ్చడి అయింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, సూపర్ ఉంది.